హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి బాందిని శారీస్, డోలా కట్ శారీస్ ఏదైనా కానీ 3 పీసెస్ వస్తుందండి. ఈ రెండు మోడల్స్లో ఏదైనా బాందిని అయినా డోలా అయినా 3 కట్ పీసెస్ వస్తుంది. అంటే 3 ముక్కలు చీరలా వస్తుంది. 5+ ఉంటుంది. 5 అయితే ఉంటుందండి. 5.5 రావచ్చు, 6 రావచ్చు. ఓకేనా? శారీకి యూజ్ అవుతుంది లేదా అన్నది మీరు చూసి బుక్ చేసుకోండి, ఎందుకంటే కొన్ని 5 వస్తాయి కాబట్టి. ఓకేనా? ఇవైతే 130 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళకి 2 2 పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సేమ్ 2 కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 130 అండి. దీంట్లో మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ 50, డోలాలో ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ 50 అండి. ఇవన్నీ సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది, చూసుకోండి. ఇవి కూడా సేమ్ 2 పీసెస్ ఉన్నాయండి. మెంతి ఎల్లో కూడా కావాలంటే 2 పీసెస్ ఉన్నాయి. ఓకేనా? ఇది మెరూన్ రెడ్ అండి. ఇది మెహందీ గ్రీన్ టైపు. ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకోండి. టైంపాస్కి టైం వేస్ట్ అయితే నాకు చేయొద్దండి. ఓకేనా? మళ్ళీ అలా వస్తున్నారు, ఒకళ్ళిద్దరు వస్తున్నారు, బుక్ చేసుకొని ఫుల్ శారీస్ అనుకున్నాము, కట్ శారీస్ అనుకోలేదు అంటున్నారు. కట్ శారీసేనండి, ఫుల్ శారీస్ అయితే కాదు. ఓకేనా? క్లియర్గా విన్న తర్వాతే బుక్ చేసుకోండి. ఓకేనా? 2 కట్ కాదు, సింగిల్ శారీ కాదు, 3 కట్ వస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో పెట్టినవన్నీ 3 ముక్కలు చీరగానే వస్తుంది. ఓకే, ఇవి కూడా సేమ్ 2 కావాలంటే అవైలబుల్ ఉన్నాయండి. బాందిని శారీస్ మళ్ళీ రాదండి, స్టాక్ అయితే 1 మంత్ వరకు రాదు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది మొత్తం చెక్స్ ప్యాటర్న్లో అయితే వచ్చింది. ఓన్లీ 130 రూపీస్ ఓన్లీ అండి. ఇది డబల్ షేడ్ వచ్చింది. ఇది కూడా నిన్న కావాలన్నారు, వేరే పేమెంట్ వేసి మళ్ళీ మార్చుకున్నారు. కావాలి అన్న మేడంకి నేను ఇవ్వలేదు. ఒకవేళ వీడియో చూస్తే కనుక బుక్ చేసుకోండి మేడం, డబల్ షేడ్ కావాలన్నారు కదా. ఇది ఆరెంజ్ షేడ్ వస్తుందండి, ఎల్లో ఆరెంజ్ షేడ్ వస్తుంది. ఇవి కూడా మీకు సేమ్ మెంతి ఎల్లో 2 శారీస్ కావాలి అంటే సేమ్ 2 అయితే ఉన్నాయండి. ఓకేనా? ఇది ఎల్లో కలర్, ఇది బాటిల్ గ్రీన్ కలర్. ఇవి కూడా 2 శారీస్ ఉన్నాయి, సేమ్ కావాలి అనుకుంటే ఇదిగోండి. ఇవి కూడా సేమ్ 2 శారీస్ ఉన్నాయండి. ఓకేనా? ఇది మాత్రం సింగిలే ఉంది, 130 రూపీస్ అండి. ఇప్పుడు వరకు చూపించినవన్నీ బాందిని 130 రూపీస్. ఇప్పుడు డోలా కట్ శారీస్ చూపిస్తాను, 160 రూపీస్ అండి. 3 పీసెస్ వస్తుంది. మీరు దీంట్లో ఎన్ని బుక్ చేసుకున్నా 50 షిప్పింగ్, మినిమం 2 చేసుకోవాలి. అలానే డోలాలో కూడా మినిమం 2 చేసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి డోలా కట్ పీసెస్ చూపిస్తానండి. ఇదంతా ఇదిగోండి, ఇలా సీక్వెన్స్ వర్క్, చెమ్కీస్లో థ్రెడ్ వర్క్తో అయితే వస్తుంది. 160 రూపీస్ అండి ఇవి వచ్చేసి. ఓకేనా? పింక్ అండ్ బ్లూ కలర్ ఇది వచ్చేసి, రెడ్ అయితే కాదండి, మీకు రెడ్ లాగా అనిపిస్తుందేమో, పింక్ అండ్ బ్లూ కలర్.
ఇవి కొన్నే ఉన్నాయండి, చాలా వరకు సోల్డ్ అవుట్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. 11కి కరెక్ట్గా వీడియో పెట్టడం వీలవ్వట్లేదు, ఎందుకంటే రిప్లైస్ ఇవ్వటం ఇప్పుడు వరకు సరిపోతుంది. టైం చూసుకున్న 15 minutes 10 minutes back అటో ఇటో పెట్టేస్తానండి, 7కి 11కి అలా. ఓకేనా? ఇవన్నీ 160 రూపీస్ అండి. ఇప్పుడు ఈ స్టాక్ మళ్ళీ నెక్స్ట్ స్టాక్లో రాదండి. ఒకవేళ ఇవి ఎవరికైనా కావాలంటే ఇప్పుడు స్టాక్లోనే బుక్ చేసుకోండి, మళ్ళీ సేమ్ స్టాక్ అయితే రాదు. ఇదిగోండి ఇవన్నీ. ఇదిగోండి, ఇది మేడం క్యాన్సిల్ చేశారు. ఇది మార్నింగ్ 4-5 మెంబర్స్ అడిగారు, not available చెప్పాను, మేడం క్యాన్సిల్ చేశారు ఇప్పుడే. ఓకేనా? దయచేసి కావాల్సినవే మీరు పక్కన పెట్టమనండి. మీరు బుక్ చేసుకుని పక్కన పెట్టిన తర్వాత నన్ను 10 మెంబర్స్ వరకు అడుగుతారండి. ఓకేనా? వాళ్ళకి not available అని చెప్తున్నాను. ఓన్లీ 160 రూపీస్ అండి వచ్చేసి. ఓకేనా? ఇవి వరకు అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. పేమెంట్స్ మాత్రం కొద్దిగా ఫాస్ట్గా నేను రిప్లై ఇచ్చిన తర్వాత ఒక 5 to 10 మినిట్స్లో పేమెంట్ చేయడానికి అయితే చూడండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Screen మీద నెంబర్ అయితే ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. మంచి ఈసారి ప్లెయిన్ శారీస్ పెట్టాను. ఆర్డర్ వచ్చేసి కాటన్ శారీస్ కూడా 3 కట్స్ సేమ్ ఇలానే 5+ వస్తుంది. 3 కట్ ప్యూర్ కాటన్ కాదు, కాటన్ మిక్స్ కూడా పెట్టాను. ఎప్పుడు వచ్చిన స్టాక్ అప్పుడు చూపిస్తానండి. ఓకేనా? ఈ రోజు వస్తే ఈ రోజు చూపిస్తా, రేపు వస్తే రేపు చూపిస్తా. డిస్పాచెస్ అనేది ఏ రోజు ఆ రోజు అయితే జరుగుతాయండి, రేపుటి వరకు అలా అయితే ఉంచను. ఓకేనా? Thank you అండి.